ఓం నమః శివాయ. మన భూమి మీద సాక్షాత్తు కైలాసం నుంచి తెచ్చిన ఆత్మలింగాలలో ఒకటదైంది సాక్షాత్తు రావణ బ్రహ్మ చేత తేబడినది అయిన గోకర్ణ క్షేత్ర మహాత్మ్యం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. కర్ణాటక యాత్రలో భాగంగా హంపి విజయనగర వైభవాన్ని ఒక వీడియో చేసి పెట్టాను. అక్కడి నుంచి హుబ్లీ చేరుకుని హుబ్లీ నుంచి గోకర్ణ చేరుకున్నాను. గోకర్ణ క్షేత్రం చాలా పురాతనమైనది, పురాణ కాలంలోది. దీన్ని మహాబలేశ్వర ఆలయం అంటారు. మహాబలశాలి అయిన రావణాసురుడు చేత తేబడినది కాబట్టి, అలాగే ఎంత బలం ఉపయోగించినప్పటికీ కూడా స్వామివారు అక్కడే ఉండిపోవడం చేత ఆ బలప్రద ప్రదర్శన జరిగిన ప్రాంతం కాబట్టి ఇలా అనేక రకాలుగా దీన్ని మహాబలేశ్వర క్షేత్రంగా పిలుస్తూ ఉన్నారు. ఇక్కడ విశేషించి పురాణ ఆధారాల ప్రకారం ఒకానొక సమయంలో రావణాసురుడి యొక్క తల్లి నిత్యము దూరంగా ఉన్న నదికి వెళ్ళి కరపార్థివార్చన చేసి శివారాధన ముగించుకుని మళ్ళీ కష్టపడి ఇంటికి రావడం చూసిన రావణాసురుడు సాక్షాత్తు కైలాస శంకరుణ్ణే తీసుకొస్తానుగా అని ప్రతిజ్ఞ చేసి ఘోరమైన తపస్సుని ఆచరించాడు. భగవంతుడు నామాలకి, జపానికి, తపస్సుకి ఆయన కట్టుబడిపోతాడు. అందుకే మంత్రాధీనంతు దైవతం అని చెప్తారు. అలా తపస్సు చేసిన వాడు ఎవరైనా, వాడు కోరేది ఏ కోరిక అయినప్పటికీ కూడా నామస్మరణ చేసినంత మాత్రం చేత వారికి వరాలని దేవతలు ఇస్తారు. ఆ కారణం చేతనే రావణాసురుడు కూడా వరాన్ని ప్రసాదిస్తానని చెప్పాడు. దానికి సంతోషించిన రావణాసురుడు సాక్షాత్తు నీ స్వరూపమైన ఆత్మలింగం నాకు కావాలని కోరతాడు. అలాంటి శివశక్తియుక్తమైన ఆత్మలింగాన్ని రావణాసురుడు వరం చేత పొంది కైలాసం నుంచి నేరుగా గోకర్ణానికి చేరుకుంటాడు. ఆ గోకర్ణం చేరుకునే లోపే దేవతలందరూ కూడా ఈ రావణాసురుడు యొక్క ఆత్మలింగం ఏదైతే తీసుకువెళ్ళాడో దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ లంకకు తీసుకెళ్ళకూడదని భావించిన దేవతలు వాడిని అడ్డుకోవడానికి ప్రయత్నాలు ప్రారంభం చేస్తారు.
దానికోసమని గణపతిని అర్థిస్తారు దేవతలు వెళ్ళి. గణపతి పథకం ప్రకారం సూర్యాస్తమయం అయినట్లుగా దేవతలు చేస్తారు. అలా సూర్యాస్తమయం అవుతుంది కాబట్టి సంధ్యావందనం చేయడం బ్రాహ్మణ వృత్తి కాబట్టి రావణాసురుడు తత్వతః రాక్షసుడైనప్పటికీ జన్మతః బ్రాహ్మణుడు కాబట్టి సంధ్యావందనం చేసుకోవాలి కాబట్టి ఈ శివలింగాన్ని నేల మీద పెడితే అక్కడే ప్రతిష్ట ప్రతిష్ఠితం అయిపోతుందని తెలుసు కాబట్టి అక్కడికి అంటే తన లంకకి చేరుకునే లోపు ఎక్కడా పెట్టకూడదని తెలుసు కాబట్టి దాన్ని ఎవరికైనా ఇవ్వాలి అందాక పట్టుకోవడానికైనా అనుకుంటాడు. ఆ సమయంలో గణపతి చక్కటి బ్రహ్మచారి రూపంలో అగుపిస్తాడు. అలా చూసిన రావణాసురుడికి చాలా సంతోషం వేసి ఆ గణపతి బ్రాహ్మణ బ్రహ్మచారి రూపంలో ఉన్న గణపతిని ఈ లింగాన్ని పది నిమిషాలు పట్టుకోవాల్సిందిగాను, తను సంధ్యావందనం చేసుకోవడానికి అవకాశం కల్పించవలసిందిగాను కూడా ఆ బ్రహ్మచారిని అర్థిస్తాడు. తను తప్పకుండా పట్టుకుంటాను కానీ నాకు బరువు అనిపించినప్పుడు మూడు సార్లు పిలుస్తాను, అలా పిలిచిన లోపల నువ్వు రాకపోతే కనుక కింద పెట్టేస్తానని చెప్తాడు. ఆ షరతుకు ఒప్పుకున్న రావణాసురుడు సంధ్యావందనం మొదలు పెట్టగానే ఈ బాల బ్రహ్మచారి రూపంలో ఉన్న గణపతి చాలా బరువు అవుతోంది, ఇక వచ్చేసేయని చెప్పి చెబుతూ ఉంటాడు. అలా హెచ్చరించినప్పటికీ మధ్యలో ఉన్న సంధ్యావందనాన్ని విడవలేక తను వస్తున్నాను కంగారు కంగారు పడవద్దని, కింద పెట్టవద్దని వేడుకుంటూ ఉంటాడు. కానీ ఎంత పిలిచినా కూడా రావణాసురుడు రాకపోవడం చేత మూడుసార్లు తను షరతు విధించినట్లుగా మూడుసార్లు కూడా పిలిచేసి చివరికి రావణాసురుడు వస్తున్నాడు అనగా కింద పెట్టేస్తాడు. అలా పెట్టేసిందని కోపంగా మీరు చూస్తున్నారు ఫోటోలో పిడిగుద్దులు గణపతి నెత్తి మీద గుద్దుతాడు అనమాట. ఇప్పుడు మనం చూస్తూ ఉన్న దృశ్యమే తార్కాణంగా స్వామివారు అక్కడ బాలబ్రహ్మచారి రూపంలో వెలిశారు. ఆ వినాయకుడు కూడా చాలా చక్కగా ఉంటాడు, బోడిగుండుతో ఉంటాడు బ్రహ్మచారిలాగే. ఆ స్వామికి నెత్తి మీద సొట్ట కూడా ఉంటుందన్నమాట. ఇలా పిడిగుద్దులు గుద్దించి గుద్దాడు అనడానికి అక్కడ మనకి అది కనపడుతూ ఉంటుంది విగ్రహం. ఇప్పుడు మీరు చూస్తున్నది అలాంటి రావణాసురుడు తెచ్చిన ఆత్మలింగం నిజ రూపం అన్నమాట. కింద ఫోటోలో మీకు నిజ రూపం కనపడుతుంది. ఆ పై ఫోటోలో ఉన్నది ప్రస్తుతం మనం ఆ చిల్లులోంచి ఈ కింద ఫోటోలో ఉన్న లింగాన్ని ముట్టుకోవాలి. అయితే ఇది అందరికీ కూడా అలౌడ్, అందరినీ కూడా రాణిస్తారు. ఇలా పెట్టేసిన లింగాన్ని ఎంతైనా సరే బలవంతంగా తీసి లంకకి తీసుకువెళ్దామని చెప్పేసి ఇలా గోళ్ళతో పీకుతాడు అనమాట.
అలా పీకిన కారణంగా ముద్దగా ఇలా పైకి లేస్తుంది. అది మీరు చూశారు కదా, కింద లింగం ఇలా పైకి కుప్పలో వస్తుంది. అలా వచ్చి పెళుసులుగా పడితే దాన్ని విసిరేసాడని, అదే మురుడేశ్వరుడిగా మనకి కనపడుతుందని ఒక కథాంశం. కొంతమంది దీన్ని వేరుగా కూడా చెబుతున్నారు. వస్త్రం కప్పి పెట్టెలో తీసుకొచ్చాడని ఆత్మలింగాన్ని, అలా కప్పిన వస్త్రాన్ని విసిరితే అది ఒక చోట పడి ఒక లింగంగా వచ్చిందని, రెండో చోటకి పెట్టి విసిరేసాడని కోపంలో ఆ పెట్టేమో మురుడేశ్వర అయిందని చెబుతూ ఉంటారు. కానీ నిజానికి మనకి లాజికల్గా చూసుకుంటే పెచ్చులు పడి అక్కడ లింగాలు ఏర్పడ్డాయనడంలో ఒక అందం అయితే కనపడుతుంది. మిగిలిన ఆత్మలింగం ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇలా సాగదీయబడడం చేత గోకర్ణం అంటే ఆవు చెవి ఆకారంలో రావడం చేత ఈ క్షేత్రానికి గోకర్ణ క్షేత్రంగా పేరు వచ్చింది. ఈ గోకర్ణ క్షేత్రానికి మహాబలవంతుడైన రావణాసురుడు తన బల ప్రదర్శన చేసి ఓడిపోయాడు కాబట్టి స్వామివారికి మహాబలేశ్వరుడు అని కూడా పేరు. ఇక్కడ మనం సాంప్రదాయ దుస్తుల్లోనే లోపలికి వెళ్ళాలి. నేను వెళ్ళిన యాత్రలన్నీ కూడా ఒక్కొక్కటిగా వీడియోలు పెట్టడం ప్రారంభం చేశాను. మొట్టమొదటిగా జోగులాంబ అమ్మవారి యొక్క క్షేత్ర మహాత్మ్యం వీడియో పెట్టాను. రెండోది హంపి విజయనగరం పెట్టాను. అది కొంచెం పెద్ద వీడియో అయినప్పటికీ కూడా ఖచ్చితంగా చూసి తీరాలి ప్రతి తెలుగువాడు కూడా. ఆ తర్వాత గోకర్ణానికి చేరుకున్నాను. గోకర్ణంలో కొంచెం ఇబ్బంది అనిపించింది ఏంటంటే హంపి హుబ్లీ వైపు నుంచి కొంచెం బస్సులు తక్కువగా అయితే ఉన్నాయి. ఈ మురుడేశ్వరు, ఉడిపి, బెంగళూరు నుంచి, మంగళూరు నుంచి బస్సులు అయితే ఎక్కువగా ఉంటాయట. అయితే నేను వెళ్ళేటప్పుడు అలా వెళ్ళి బెంగళూరు నుంచి రావడం, ఇలా రౌండ్ తిరిగి రావడం వలన ఒకవేళ బస్సులు అటువైపు నుంచి లేవేమో అనిపించింది. చివరికి బస్సు బుక్ చేసుకున్నాను. గణపతి ట్రావెల్స్, గణేష్ ట్రావెల్స్ అని ఉంది. అది చాలా బస్సులు అక్కడ గణేష్ ట్రావెల్స్ ఉన్నాయి. హుబ్లీ నుంచి పన్నెండు గంటలకు ఎక్కితే అది నాలుగున్నరకి దింపుతా అన్నాడు. కానీ చివరికి మూడున్నరకి దింపేశాడు గంట ముందు. అయితే రాత్రి అర్ధరాత్రి అలా నడి రోడ్డు మీద దిగిపోయాను. నిజంగా ఫ్యామిలీతో వెళ్తే కొంచెం ఇబ్బంది పడుదును. అక్కడ ఎవరు లేరు, నిర్మానుష్య ప్రాంతం. అక్కడ నుంచి ఇంకా పది కిలోమీటర్ల లోపలికి అడవిలోకి వెళ్ళాలి. ఏ మార్గం అడవులు కూడా లేవు, ఆ వెహికల్స్ కూడా లేవు. ఒక ఆటో అతను మాత్రం కనిపించాడు, నాలుగు వందలు అడిగాడు. కానీ అతను కొంచెం డ్రింక్ చేస్తున్నాడు. ఆ సమయంలో అలా వెళ్ళడం మంచిది కదని ఆగిపోయాను. చివరికి ఐదు గంటలకి ఫస్ట్ బస్సు వచ్చింది.
గవర్నమెంట్ బస్సు అది ఖాళీగానే ఉంది. అందరం అందులో ఎక్కాం. చాలా హ్యాపీగా తీసుకెళ్ళాడు. ఇప్పుడు మీరు చూస్తున్నది పితృతీర్థాలకు సంబంధించిన కుండం ఇది. అస్థి నిమజ్జనం చేసే కార్యక్రమాలు ఇక్కడ కూడా చేస్తారు. అన్ని క్షేత్రాల్లో లాగే ఇక్కడ కూడా పితృదేవతలు చాలా తృప్తిని చెందుతారు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైనా సరే తీర్థయాత్ర చేస్తున్నప్పుడు అక్కడ పితృకార్యం కూడా నిర్వహించ నిర్వహణ చేయాలి. అక్కడ వీలైతే తీర్థ విధి పెట్టాలి, తీర్థశ్రాద్ధం అంటారు. అలా వీలు కాని పక్షంలో కనీసం తిలతర్పణమైనా చేయాలి. అలా కూడా చేయలేని పక్షంలో ఖాళీ చేతులను ఉంచి నేనేం చేయలేకపోతున్నాను ఈవేళ అని చెప్పేసి పితృదేవతలు ప్రార్థన చేయాలి. అలా చేయని పక్షంలో పితృదేవతలు శపించి వంశాభివృద్ధిని ఆపేస్తారు అని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మనకి గరుడ పురాణాలలో కూడా కనపడుతుంది. అంచేత ఇక్కడ మహాబలి క్ష క్షేత్రానికి దగ్గరలో వెనక భాగంలో ఈ పితృకార్యాలు చేసే క్షేత్రం కూడా ఉంది. అది అస్థి నిమజ్జనం కూడా అక్కడ ఆ కుండంలో చేస్తారట. అది చాలా ప్రసిద్ధి పితృదేవతలకి అని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో వచ్చి అక్కడ చేసుకుంటున్నారు. ఇది ఈ క్షేత్రం యొక్క అత్యద్భుతమైన మహాత్యం. ఇక తర్వాత ఇక్కడ చెప్పుకోవాల్సింది బీచ్ల గురించి. ఇక్కడ ఒక ఐదారు రకాల మంచి ఫేమస్ బీచ్లు ఉన్నాయి. ఇక్కడ ఉన్న బీచ్లకి విశేషం ఏంటంటే ఇక్కడంతా కూడా బ్లూ వాటర్ అన్నమాట. అంటే ఎలా లక్షద్వీపు, మాల్దీవులు ఇవన్నీ మనం అనుకుంటూ ఉంటాం కదా, చాలా ప్యూర్గా ఉంటుంది సముద్రం వాటర్ అని. ఇక్కడ కూడా ఆ రకమైన వాటరు ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. అంటే మన వైపుని పోల్చుకుంటే చాలా క్లి క్లియర్ క్రిస్టల్గా ఉంటుంది ఇక్కడ. ఇది కడలేకి వెళ్ళే బీచ్కి వెళ్ళే రోడ్డు ఇది. చాలా బాగుంటుంది. బైక్స్ ఇక్కడ వరకు వస్తే ఇక్కడ నుంచి నడిచి వెళ్ళాలి కొంత దూరం, ఒక హాఫ్ కిలోమీటర్ కిందకి నడిచి వెళ్ళాలి. ఇవన్నీ కూడా కొండ ప్రాంతాలు. అయితే నేను ముందుగానే బండి తీసుకున్నాను, ఒక రోజుకి రెంట్ ఐదు వందలు. దానివలన చక్కగా ఇవన్నీ తిరగలిగాను. ఇక్కడ బీచ్ల్లో అలాంటి ప్యూర్ వాటర్ చూడొచ్చు మనం. ఇక్కడ ఓం బీచ్ అని, అలాగే కడలి బీచ్ అని, అలాగే హాఫ్ మూన్ బీచ్ అని, ఇలా రకరకాల బీచ్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి సాయంత్రం తిరగడానికి. ఈ కడలి బీచ్కి వెళ్ళే దారిలోనే గోగర్భ శివాలయం అని ఒక ఆలయం ఉంది. అసలు ఇక్కడే ఈశ్వరుడు వెలిసాడు, జరిగిన విషయం అంతా కూడా ఇక్కడే జరిగింది అని చెప్పేసి కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. కానీ అక్కడ ఏ రకమైన క్షేత్రం నిర్మించడం కానీ, అక్కడ ఉన్న బోర్డు కానీ, లేదా అక్కడ ఉన్న గ్రామ ప్రజలు కానీ దానికి ఏమీ విశేషం అయితే ఇవ్వలేదు. అది ఒక గుహ కింద ఉంది. గోగర్భ శివాలయం అని దాన్ని అంటున్నారు. అక్కడికి రూట్ వెళ్ళాను నేను, కానీ అక్కడి నుంచి మాత్రం ఎలా వెళ్ళాలో కూడా తెలియలేదు. అంత నడిచి అడవుల్లో మధ్యలోంచి వెళ్ళాలి, అంత నిర్మానుష్య ప్రాంతం, ఇంకంత సేఫ్ అనిపించలేదు అక్కడ ఉండడం. అంచేత మళ్ళీ అక్కడికి వెళ్ళి క్షేత్ర ప్రాధాన్యం మనకి ఇంపార్టెంట్ కాబట్టి అక్కడి నుంచి ఒక నమస్కారం చేసేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాను.
గోగర్భ శివాలయానికి ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఇద్దరు ముగ్గురు ఉంటే కనుక చక్కగా నడిచి వెళ్ళొచ్చు. అలా వెళ్ళిన వాళ్ళు మాత్రం ఫోటోలు పెట్టారు, మీరు గూగుల్లో చూడొచ్చు. గోగర్భ శివాలయం మనం వెతికితే దొరుకుతాయి ఫోటోలు. ఇప్పుడు మీరు చూస్తుంది కడలే బీచ్. మీరు చూడండి, చాలా ప్యూర్గా ఉంటుంది. మనకి సాయంత్రం అయితే రాళ్ళ మంచి కనుక మనం చూస్తే చాలా నీలంగా సముద్రం ఉంటుందన్నమాట. చాలా క్లియర్, క్లిస్టర్ క్లియర్ అంటారు కదా, చాలా స్వచ్ఛంగా నీరు ఉంటుంది. రుచి మాత్రం పూర్తిగా ఉప్పుగానే ఉంటాయి మనకి ఇప్పుడు ఉన్నట్లుగానే. ఈ సముద్రాలు మొత్తం Half Moon Beach, Om Beach, Kadle beach అనేవి చాలా ఫేమస్ ఇక్కడ. దీనికి దగ్గరలోనే రెండు నదీ సంగమాలు కూడా ఉన్నాయి. ఆ నదీ సంగమాలలో ఒకటి అఘనాశిని అని అంటారు. అంటే పాపనాశిని అని ఆ నదికి పేరు. అక్కడ స్నానం చేస్తే పాపాలు పోతాయని. ఇక రెండోది గంగావళి నది. గంగావళి నదికి వెళ్ళాను, అఘనాశినికి కూడా వెళ్ళాను. ఇవి రెండు ఐదారు కిలోమీటర్ల దూరాల్లో ఉంటాయి. దాదాపుగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనేమో గంగావళి నదిని, ఆరు కిలోమీటర్ల దూరంలో మీకు అఘనాశిని ఉంటాయి. ఇది బైక్ పైన వెళ్ళడం వలన చాలా సులువుగా చేరుకోవడానికి ఆస్కారం అనిపించింది. ఇది మీరు చూస్తుంది వెనకాల భద్రకాళి ఆలయం. ఇది కూడా చాలా ఫేమస్ అమ్మవారు. చాలా విశేషమైన పూజలు ఇక్కడ జరుగుతాయి. భక్తులు కూడా చాలా విరివిగానే ఇక్కడికి వస్తున్నారు. ఈ ఆలయాన్ని చూసుకుని గంగావళి నదికి మార్గం ఉంది. ఆ మార్గంలో గంగావళి నదికి వెళ్ళాను సంగమానికి. అక్కడ అమ్మవారు శాంతికా పరమేశ్వరి అని, అలాగే గంగాదేవి ఆలయం అని రెండు ఆలయాలు అయితే ఆ సంగమ క్షేత్రంలో ఉన్నాయి. శాంతికా పరమేశ్వర ఆలయం కొంచెం చిన్న గుట్ట మీద ఉంది, కొంచెం ఎత్తుగా ఉంది. అక్కడికి పూర్తిగా బండి వెళ్ళిపోతుంది. కింద మాత్రం గంగాదేవి ఆలయం ఉంది. అది కూడా చాలా బాగుంది. పెద్ద ఆలయమే కానీ అది ఈ మధ్య కట్టినట్టుగా అనిపించింది నాకు ఆలయం చూస్తే. అయితే గోకర్ణ క్షేత్రానికి మరో మంచి తీర్థరాజం ఈ కోటి తీర్థ అనే ఒక కొలను. ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ చాలామంది స్నానాలు చేస్తారు. దీనికి ఆనుకుని ఒక గణపతి ఆలయం, రంగనాథ స్వామి ఆలయం ఇవి కూడా ఉన్నాయి. నేను వెళ్ళేటప్పటికి ఇవన్నీ తలుపులు తీయలేదు, మధ్యాహ్నం వెళ్ళడం వల్ల కావచ్చు. కానీ ఇక్కడ ఈ కోటి తీర్థాల్లో స్నానం చేస్తే నిజంగా క్షేత్ర కథనం ప్రకారం అక్కడ స్నానం చేసిన వాళ్ళకి కోటి తీర్థాలలో స్నానం చేసిన ఫలితం వస్తుంది అని చెప్పేసి ఇతిహాసం ఉంది. ఇక్కడ చాలామంది స్నానాలు చేయడానికి ప్రయత్నం చేశారు.
ఇక పూర్తిగా మనం ఒక రెండు రోజులు కనుక స్టే చేస్తే, ఉదయం నుంచి తిరగడం ప్రారంభం చేసి తర్వాత రోజు సాయంత్రం వరకు కనుక మనం ప్లాన్ చేసుకున్నట్లయితే ఈ కోటితీర్థ చుట్టుపక్కల ఆలయాలు, ఇంకా చిన్న చిన్నవి క్షేత్ర మహాత్మ్యం కలిగినవి, ఈ మధ్య కట్టినవి అన్నీ కలిపి మనం రెండు రోజులు పడుతుంది ఖచ్చితంగా. ఇక్కడ డబల్స్ సింగిల్స్ కనుక వస్తే మనకి ఈజీగా బైక్ మీద అయితే మనం అంతా కూడా చూడొచ్చు. ఈ ఇది ఆలయం కూడా చాలా బాగుంది. ఈ ఆలయానికి దగ్గరలోనే మనకి సముద్రం నీలంగా కనపడడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇందాక చెప్పాం కదా, గంగావళి నది ప్లస్ అఘనాశిని నది సంగమాలు అవి. ఓవరాల్గా ఈ క్షేత్రాన్ని అంతా కూడా కవర్ చేశారని అనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ గణపతి యొక్క విగ్రహ రూపం మూర్తి చాలా అద్భుతంగా ఉంది. అలాంటి రూపం బాలగణపతి కుదుమట్టంగా ఉన్న మూర్తి అయితే నేను చూడడం మొట్టమొదటిసారి చెప్పాలి. ఎన్ని యాత్రలు చేసినా కూడా ఇంత అందమైన గణపతిని చాలా ఇంప్రెస్ అయ్యాను ఆ స్వామిని చూసి. అంచేత అలాంటి చరిత్రను మొత్తం పూర్తిగా మీరు కూడా వెళ్ళి ఆ ఆనందాన్ని అనుభవించి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా నా వీడియోని చూడకపోతే తప్పకుండా చూడండి మిగిలిన వీడియోస్. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గోకర్ణ క్షేత్రం గురించి మిగిలిన ఆధ్యాత్మిక పరులకు కానీ ఇతరులకు కానీ అందించాలనుకునే ప్రయత్నంలో ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. ఇదే విధంగా నెక్స్ట్ వీడియో నాది గోకర్ణ నుంచి మురుడేశ్వరుడు వెళ్ళిన ప్రాంతము, అక్కడ యొక్క విశేషాలు కూడా ఒక చిన్న వీడియో రూపంలో తెలియజేస్తాను. జై శ్రీరామ్.